అది రాయడానికి ఇంత టైం పట్టింది మేడం రాయడానికి ఇంత టైం పట్టింది టెస్ట్కి వెళ్ళకపోయినా పోలేదా మరి ఎవరు చెప్పలేకమ్మ వెళ్ళేటప్పుడే చెప్పాను ఇక్కడ టెస్ట్ చేస్తారు ఆ తర్వాత మళ్ళీ ఫైల్ రండి అని చెప్పారు చెప్పే మీరు ఒకళ్ళు వచ్చి చెప్పాలి కదా మేడం అక్కడ కనీసం టెస్ట్ చేస్తారని మాకేం తెలుసు ఇక్కడ ఉంటే ఇక్కడ మేడం మీరు ఆడికి వెళ్ళి ఫస్ట్ ఫైల్ తీసుకొని రాండి అన్నారు మీరు అంతేనా మీరు అనవసరంగా ఆదేశపడకండి ఆ విషయం ఉంది ఆ విషయం మాట్లాడుతూ ఇక్కడే అండి టెస్ట్ ముందు టెస్ట్ చేయబండి తర్వాత ఫైల్ తీసుకురా మీరు వివరంగా చెప్పారా నాకు చెప్పలేదు అంటే అరవనా సరే ఓకే ఓకేలేండి అరిసినట్టే ఉంటుంది ఇందాక మీరు చెప్పొద్దు అంటే వచ్చి మీరు టెస్ట్ చేయించండి చెప్తున్నా పావు గంట లేట్ అయింది ఇప్పుడు పాము కలిసిన వ్యక్తి పావు గంట లేట్ చేస్తారా మీరు ఏం కదా ఏం కాదు ఇందాక రెస్పాండ్ ఇది లెక్కలేదు మీకు వంద కేసులు చూస్తారు మీరు రెస్పాండ్ గారు మీరు కనీసం కూర్చో నుంచి లేచి పాము కలిసిన వ్యక్తి చూడరా మీరు కనీసం చూడరా మేడం మీరు పాము కలిసిన వ్యక్తిని డాక్టర్ డాక్టర్లు ఒక్కరు లేట్ చూడరా చెప్పండి నాకు మీ ఒక్కడ లేవలే ముగ్గురు డాక్టర్లు ఒక్కళ్ళ లేవలేవలేని పరిస్థితిలో ఉండే చూడరా ప్రైవేట్ హాస్పిటల్ మీకు అదే తేడా ప్రైవేట్ డాక్టర్లమంటే చూస్తారు మీరేంటి ముగ్గురు డాక్టర్లు కూర్చొని పాము కలిసిందని చెప్తే ఒక్కళ్ళు లేవలే మీరు నవ్వుకుంటూ మాట్లాడుతున్నారు మీరు బాధ బాధపడుకుంటుంది ఏం చేయండి మేడం ఇందాక ఎందుకు చేయాలి టెస్ట్ ఎందుకు రాగానే రాంగ్ టెస్ట్ చెప్పింది చెప్పాలి ఏం చూస్తున్నారు ముగ్గురు డాక్టర్లు నవ్వుకుంటూ మాట్లాడుతున్నారు పాము కలిసిన వ్యక్తికి వచ్చి లేచి రెస్పాండ్ కాలే ఒక్కరు కూడా మేము అదేంటే అంటున్నారు ఇదేనా గవర్నమెంట్ డాక్టర్లు చేసేది మీరు చేసి అంటున్నా ఇంత టెస్ట్ చెప్పితే పావు టైం వేస్ట్ అయింది ముందు టెస్ట్ చెప్పాలి రాబడిన చెప్పారు నాకు ఏదైనా అరవచ్చాం మేము వందల కేసులు వస్తాయండి వాళ్ళకి సచ్చిన పథకం ఏముంది వాళ్ళకి ఇది లెక్కలు కాదు వాళ్ళకి లక్ష లక్షల జీతాలు తీసుకొచ్చే తెలుసు కానీ రెస్పాండ్ కావడం తెలియదు